ఫార్టీ ఫీట్ రోడ్ అండి. నూట డెబ్బై ఎనిమిది గజాల ముక్కలు, సెంటు ఐదు లక్షలు చెప్తున్నారు. ఇదండి ఊరికి దగ్గర, ఎందుకంటే ఊరికి దగ్గర అది బస్సు రూట్ అండి. ఇదిగోండి పక్కనంతా కూడా ఇళ్ళే. ఇదిగోండి రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్డుతో ఇస్తున్నారు. సెంటు కేవలం ఐదు లక్షలు మాత్రమే. నూట డెబ్బై ఎనిమిది గజాల ముక్కలు ఉన్నాయండి నాలుగు, మిగతా పెద్ద ముక్కలు. స్టార్టింగ్లో ఉంది కాబట్టి రూపాయి మాట్లాడుకోవచ్చు. దయచేసి అశ్రద్ధ చేయవద్దు. కేవలం కొద్ది ఫ్లాట్లు మాత్రమే కలవు. బందర్ రోడ్డు హైవే నుంచి కరెక్ట్గా రెండున్నర కిలోమీటర్లు ఉంటుందండి ఇది. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇల్లులండి, ఇవన్నీ కూడా ఇళ్ళే. ఇదిగోండి మరిన్ని వివరాలు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, Vijayawada. Phone number nine six zero three one zero eight zero two seven. Thank you అండి, నమస్తే.